Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa అనే పథకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి మన రైతన్నలు కూడా అర్థం చేసుకోవాలి అని మూడు వేల రూపాయలను తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం మనకు సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా rythu bharosa పథకం ద్వారా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే యాసంగిలో ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు ఆరు వేల రూపాయలు, అదే రైతుకు వానాకాలం సీజన్లో ఆరు వేలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక రైతన్నలు కూడా ఎన్నో రోజుల నుంచి కూడా ఈ యొక్క rythu bharosa డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూశారు. ఆ రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రైతులు ఈ రబీ సీజన్లో, అంటే ఇప్పుడు మనకు యాసంగి సీజన్ అనమాట, ఈ యాసంగిని రబీగా పిలుస్తాం. ఈ రబీ సీజన్లో అయినా అప్పులు చేయకుండా రైతన్నలు పంటలు వేసుకోవడానికి మనం పెట్టుబడి కనుక అందిస్తే రైతులు మరింత మంచిగా వ్యవసాయం పట్ల ఆసక్తి చూపించి మంచి పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున ఒకేసారి నాలుగు పథకాలను విడుదల చేశారు. ఈ నాలుగు పథకాలలో కూడా రెండు పథకాలు అకౌంట్లో డబ్బులు పడే పథకాలు, మిగిలినటువంటి రెండు పథకాలు నేరుగా లబ్ధిదారులకు పంపిణీ చేసేటువంటి పథకాలు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరకోటికి పైగా రైతుల ఖాతాల్లోకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున మనకు కొడంగల్ నియోజకవర్గంలో చంద్రవంచ అనే గ్రామంలో రైతుల ఖాతాల్లోకి rythu bharosa నిధులను విడుదల చేసి రికార్డు సృష్టించడం జరిగింది. మన ప్రజాపాలన ప్రభుత్వం రైతుల పక్షపాతి, రైతులకు విత్తనానికి ఏ విధంగా సంబంధం ఉందో అదేవిధంగా రైతుకు మన ప్రభుత్వానికి కూడా సంబంధం ఉంటుంది. రైతులు ఇబ్బంది పడకుండా, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ఎప్పటికప్పుడు అనేక విధాలుగా ప్రభుత్వం సాయం చేస్తుంది. రైతన్నలు వ్యవసాయాన్ని దండగగా కాకుండా పండుగగా చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభిస్తున్నాను. మనం ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి ఉన్నాం. ప్రతి రైతుకు కానీ, ప్రతి మహిళకు కానీ, ప్రతి ఒక్కరికి, ప్రతి విద్యార్థికి అందరికీ కూడా న్యాయం చేస్తాం. మనది ప్రజాపాలన ప్రభుత్వం అని నిన్నటి రోజున ఈ యొక్క rythu bharosa కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇక నిన్నటి రోజున ఆదివారం కనుక ఆదివారం కనుక నిన్న చాలామంది రైతులకు డబ్బులు పడలేదు. చాలామంది రైతన్నలు కూడా అడిగారు, మనకు నిన్ననే డబ్బులు విడుదలయ్యాయి కదా, మరి అకౌంట్లోకి డబ్బులు ఎందుకు రాలేదని అడిగారు. నిన్నటి రోజున ఆదివారం కనుక బ్యాంకులు సెలవు కనుక ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కూడా, అంటే రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా డబ్బులు పడతాయని చెప్పారు. కానీ రాత్రి పన్నెండు నుంచి కూడా డబ్బులు పడడం మొదలుపెట్టినా కూడా బ్యాంకులు ఓపెన్ అయిన తర్వాతే మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఈ విషయాన్ని రైతు సోదరులంతా గమనించాలని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అకౌంట్లోకి రావాలంటే రైతులు ఖచ్చితంగా ఈ ఒక్కటి అనేది చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి ఎవరి సహాయము లేకుండా, ఎవరి దగ్గరికి పోయి మళ్ళీ కూడా కంప్లైంట్ చేసుకోకుండా, మళ్ళీ వాళ్ళని అడగకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి యొక్క rythu bharosa కింద ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు యాసంగికి సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే జమ అయి ఉంటాయి. మీరు ఒకసారి బ్యాంకు ఖాతాలు కూడా చెక్ చేసుకోవాలి. మరి ఆ వివరాలు అయితే మనం ఇప్పుడు చూద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు విడుదల చేసినా కూడా నిన్నటి రోజున ఆదివారం కనుక డబ్బులు అయితే పడలేదు. ఇక ఈరోజు సోమవారం బ్యాంకుల టైం కూడా అయ్యింది కాబట్టి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నిన్నటి రోజున కొడంగల్ నియోజకవర్గంలో ఈ యొక్క rythu bharosa డబ్బులు విడుదల చేశారు కాబట్టి కొడంగల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa డబ్బులు పడుతున్నాయని కూడా మనకు లబ్ధిదారులు అయితే తెలియజేశారు. నేను మార్నింగ్ కూడా అంటే నిన్నటి రోజున ఒక వీడియో కూడా చేయడం చేయడం జరిగింది. మీకు అందరికీ కూడా నేను కామెంట్ చేయమని చెప్పాను, ఎవరు కూడా కామెంట్ చేయలేదు. దయచేసి మీకు కనుక డబ్బులు పడుంటే, అంటే నిన్నటి రోజున ఎవరికి డబ్బులు పడలేదు కాబట్టి కామెంట్స్ రాలేదు. ఇప్పుడు మీకు ఎవరైనా సరే మీరు ఏ జిల్లా వారు మీకు కనుక rythu bharosa డబ్బులు అకౌంట్లోకి జమ అయి ఉంటే తప్పకుండా తెలియజేయండి. మీరు మీరు చేసే కామెంట్ వల్ల ఏంటంటే మరింత మంది రైతులకు అవకాశం ఉంటుంది, వారికి కూడా తెలుసుకోవడానికి, అంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అనేది మిగిలిన వారికి కూడా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతన్న కామెంట్ చేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నట్టు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంకా వీడియోని మీరు లైక్ చేయకుండా ఉంటే తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింక్ అనేది మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో కొన్ని రూల్స్ ఉండేవి రైతు భరోసాకు సంబంధించి. ఆ రూల్స్ ఉన్నాయని చాలామంది అడిగారు, వారి కోసం చెప్తున్నాను. తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి రూల్స్ను పెట్టలేదు. అంటే గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం పంటలు సాగు చేసే వారికి మాత్రమే, అది కూడా లిమిటెడ్గా పది ఎకరాల వరకు కూడా rythu bharosa అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ రైతుల అభ్యర్థన మేరకు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, ఎన్ని ఎకరాలున్నా కూడా rythu bharosa సాయాన్ని అందిస్తాను, పంటలు సాగు చేస్తేనే కాదు పంటలు సాగు చేయకపోయినా కూడా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు మీకు డబ్బులైతే అకౌంట్లోకి అయితే వస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఎన్ని ఎకరాలున్నా కూడా పర్వాలేదని కూడా చెప్పారు. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క rythu bharosa కోసం ఎదురు చూస్తున్నట్లుగానే నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఈరోజు పన్నెండు గంటల నుంచి కూడా మనకు దాదాపు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. మళ్ళీ కూడా రైతులు గమనించాలి, ఈ ఒక్క రోజులో డబ్బులంతా జమ అయిపోవు, గుర్తుపెట్టుకోవాలి. కొన్ని కోట్ల రూపాయలను దాదాపు అరకోటికి పైగా అంటే యాభై లక్షల పైచిలుకు మంది రైతుల దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు జమ కావాలి కాబట్టి ఒక రోజులో జమ అయిపోవు. మనకి ఫిబ్రవరి నెలంతా కూడా జమ అవుతాయి రైతుల ఖాతాల్లోకి. రోజుకు ఒక ఎకరం రెండు ఎకరాలకు చొప్పున డబ్బులు వేస్తూ పోతామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, కంగారు పడకుండా డబ్బులు ఈ నెల రోజుల పాటు కూడా మీకు జమ అవుతాయి. ఫిబ్రవరి నెల పూర్తిగా డబ్బులు జమ చేస్తామని కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేకుండా మీ బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ కనుక ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ కాకపోతే దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కాకుండా ఉంటే మీ అకౌంట్లోకి డబ్బులు అయితే రావు. ఈ విషయాన్ని కూడా రైతన్నలు గుర్తించాలి. ఒకవేళ మీకు అలా ఏదైనా ఇబ్బంది కనుక అనిపిస్తే మీ అకౌంట్లోకి డబ్బులు రాకపోతే మీరు వెంటనే ఏదో ఒక కొత్త అకౌంట్ అనేది తెరవండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తెరిస్తే చాలా మంచిది. మీరు వెంటనే కూడా మీరు కొత్త అకౌంట్ అనేది తెరిస్తే ఆగిపోయినటువంటి నిధులు ఈ కొత్త అకౌంట్ తెరిచిన వెంటనే కూడా ఆ అకౌంట్లోకి ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. అంటే కొత్తగా ఆధారు ఫోన్ నెంబర్ దానికి లింక్ అవుతుంది కాబట్టి ఆ అకౌంట్కి మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే మనం గతంలో కూడా చాలాసార్లు చెప్పాము, ఇక లైట్ తీసుకున్నారు కొంతమంది రైతన్నలు, ఈకేవైసీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదని గతంలో మనం చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో ఈకేవైసీ చేసుకొని వారికి ఇప్పుడు కూడా డబ్బులు అయితే రావండి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు రెండు కూడా తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేసి మీరు ఓటీపీ ద్వారా ఈకేవైసీ అనేది చేయించుకోవచ్చు. అలా చేసుకున్నట్లయితే మీకు యొక్క rythu bharosa డబ్బులు అయితే వచ్చేస్తాయి. రైతు భరోసాకు సంబంధించి ఏదైనా డౌట్ ఉన్నా, అలాగే rythu bharosa డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలన్నా కూడా మీకు నేను మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించి మీరు డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే, కొంతమంది రైతులకు ఇప్పటికే మెసేజ్లు వస్తూ ఉంటాయి. దయచేసి మీకు డబ్బులు పడినటువంటి రైతులు కామెంట్ చేయండి, మిగిలిన వారికి కూడా ఈ ఉపయోగపడుతుంది ఈ మీరు పెట్టే కామెంటు. ఇది అప్డేటు రైతు భరోసాకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.